ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 12 అక్టోబర్ నుంచి 18 అక్టోబర్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను చూద్దాం. మేషరాశి వారికి కనుక మనం పరిశీలిస్తే వారం మొదలవటమే సరే కొంతవరకు ఇక్కడ ఏంటంటే వీరి యొక్క థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, లేకపోతే వీరి ఆలోచన ధోరణి ఏదైతే ఉందో ఇదంతా కూడానండి కొంతవరకు ఆధ్యాత్మిక చింతనతో పాటుగా వీరు అనుకుంటున్నవన్నీ జరగాలి అనే ఒక తపన ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు, తర్వాత మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం, అలాగే మీ అన్నదమ్ములతోటి ఉండే ఇబ్బందులు, వీటి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. వీటన్నిటితో పాటు మీ స్థిరాస్తి వ్యవహారాలపైన కూడా మీరు ఆసక్తి కనబరిచేందుకు అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తులు అమ్మటం కానీ, లేకపోతే మీ తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఆస్తులు ఏమైనా సరే ఏమైనా డిస్ప్యూట్లో లాంటివి ఉంటే వాటిని మీరు కొంత సాల్వ్ చేయటం కానీ, లేకపోతే వాటిని అమ్మే ప్రయత్నం చేయటం కానీ, అలాగే మీ యొక్క సోదర సోదరీమణులతోటి కలుగుతున్న ఇబ్బందులు ఏవైతే డిస్ప్యూట్ ఏదైతే వస్తుందో దాన్ని మీరు అధిగమించేందుకు ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలాగే దీంతో పాటు ఇక్కడ మెయిన్గా మనం ఇంకొకటి గమనించాల్సింది ఏంటి అని అంటే ఖర్చులు అనే దాన్ని కూడా మీరు కొంత దాటుకుంటూ ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించాలి. అయితే ఖర్చులు అనే వాటికంటే కూడానండి ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్, తర్వాత స్టాక్స్ వీటి మీద మీరు పెడుతూ ఉంటారు. దీనివల్ల ఏమవుతూ ఉంటుందంటే కొంచెం ఖర్చులు అనేవి మీకు కనపడుతుంటాయి. అంటే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద పెట్టబోతున్నారు అని చెప్పొచ్చు. దీంతో పాటు ఇక్కడ ఉద్యోగానికి సంబంధించి మాత్రం ఇబ్బంది అనేది కనపడుతోంది. కాబట్టి ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి మంచి జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా మేషరాశి వారు తీసుకోవాల్సిందే. తొందరపాటు నిర్ణయాల వలన వ్యాపారస్తులు అయితే ఆర్థికంగా ఇబ్బందికి గురవుతారు. అలాగే భాగస్వామ్యంలో కూడా కొంత మీకు మార్పులు చేర్పులు కనబడుతున్నట్టుగా తోస్తున్నా అందులో ఆశించినట్టుగా మీకేమీ కనిపించదు. రెండోది, ఉద్యోగస్తులకి మాత్రం ఇక్కడ ఉద్యోగపరంగా అనుకున్న విధంగా, వారు కోరిన విధంగా ఇక్కడ మార్పు లేకపోవటం, లేకపోతే మార్పులు ఉన్నా కూడా అవి ఆశించినట్టుగా లేకపోవటం, హఠాత్తుగా ఉద్యోగాలు లాంటివి మానేయాల్సి రావటం, లేకపోతే మీకు ఉద్యోగాలు పోవటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా కొంచెం జాగ్రత్త మాత్రం వహించాలి. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అంతగా ఆశించినట్టుగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. సో ప్రధానంగా ఇవే కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు ఆర్థిక పరమైన విషయాల గురించి ఇందాకే మనం చెప్పుకున్నాము. ఖర్చులు అనేవి కనపడుతున్నాయి. అవి కూడా మీరు కొంచెం స్టాక్స్ వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కొంతవరకు మీకు ఉన్నా కూడా, లాభంగా ఉన్నా కూడా ఖర్చులు అధికంగా ఉండటం వలన ఈ వారం మాత్రం మీరు ఆర్థికంగా కొంత లోటు ఫీల్ అయ్యే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. సరే, ఇంకా వీటన్నిటితో పాటు ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. ఈ రాశి వారికి గనక మనం పరిశీలిస్తే, ఇంకా ఈ రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే వీరు ముందర ఏంటంటే కొంచెం ఉద్యోగానికి సంబంధించి వీటికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి కనుక ముఖ్యంగా మీరు నువ్వులు దానం ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే నువ్వులు దానంతో పాటు నల్లటి వస్త్రాలు కూడా దానం ఇవ్వండి. దీని వలన ఉద్యోగానికి సంబంధించి వ్యాపారానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం వృషభ రాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభ రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలిస్తే వృషభ రాశి వారికి కూడా ఆర్థికంగా కొంత మెరుగవుతున్నట్టుగా కనపడుతున్న ఖర్చులు మాత్రం అదే విధంగా ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి గురించి, వారి ఆరోగ్యము, వారి యొక్క ఉద్యోగ వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు వీటి గురించి ఎక్కువగా మీరు ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. దీంతో పాటు ఇక్కడ ఏంటంటే ఆర్థికంగా కొంచెం ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం అనేది కనపడుతోంది. కానీ ఇది మీకు 15వ తారీఖు నుంచి ఉంటుందన్నమాట. కాబట్టి 15వ తారీఖు నుంచి ఆర్థికంగా కొంచెం మీకు మార్పులు చేర్పులు అనేవి కనపడుతున్నాయి. ఎక్కువగా కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు. అట్లాగే ఆశించినట్టుగా మీకు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి రిజల్ట్స్ అనేవి కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి. బట్ స్టిల్ మీరు కొంత ముందుకు వెళ్లేందుకు మాత్రం అవకాశం అనేది కనపడుతోంది. అలాగే కుటుంబ సభ్యులతోటి కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు లాంటివి రావటం, లేకపోతే మీకు కుటుంబ సౌఖ్యం లేదా మీకు సౌఖ్యం తక్కువగా ఉండటం, పీస్ ఆఫ్ మైండ్ తక్కువగా ఉండటం, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచన చేయటం ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే ఇల్లు మారాలని ప్రయత్నిస్తున్నా, లేకపోతే ఏదైనా సరే ఇంటికి సంబంధించి ఏదైనా పని చేయాలనుకుంటున్నా వీటికి సంబంధించి మాత్రం ఇబ్బందులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. సో మెయిన్గా ఇంటికి సంబంధించి రిపేరింగ్ వర్క్ ఇలాంటివి ఉండటం, చిన్న పనే కదా అని అనుకుంటే అది చాలా పెద్ద పనిగా ఉండటం, అది ఖర్చుతో కూడిందై ఉండటం, ఇలాంటివి కూడా మీకు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సరే, వీటన్నిటితో పాటు ఇక్కడ ప్రధానంగా ఈ వారం అంతా కూడా ఆర్థికపరమైన విషయాల గురించి ఆలోచన అనేది ఎక్కువగా కనపడుతోంది. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చెప్పుకోదగినట్టుగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అయితే మీరు గనక వ్యాపారస్తులు కానీ, లేకపోతే నూతన రుణ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే మీరే మీ యొక్క వ్యాపారానికి సంబంధించి కొత్తగా రుణాలు లాంటివి తీసుకోవాలనుకుంటున్నా వీటికి సంబంధించి మాత్రం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వీటన్నిటితో పాటు మీ యొక్క తల్లిదండ్రుల యొక్క స్థిరాస్తి వ్యవహారాలు కానీ, లేకపోతే మీ తండ్రి గారికి సంబంధించి ఏదైనా సరే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ, సాధారణంగా వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి లేదా మీరు వాటిని క్యారీ ఫార్వర్డ్ చేయడానికి కూడా ఆలోచన చేసే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. సో వృషభ రాశి వారు మాత్రం ముఖ్యంగా ఈ వారం కనుక మనం పరిశీలిస్తే ఆర్థిక పరమైన విషయాల గురించి వీరు ఆలోచన చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి వీరు మాత్రం శ్రీ సూక్తం చదువుతూ ఉండండి, అమ్మవారిని బిల్వదళాలతోటి పూజిస్తూ ఉండండి. తప్పకుండా చక్కటి ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారి ఫలితాలను గనక పరిశీలిస్తే ఆర్థిక పురోగతి వైపుగానే వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు కనుక ఆర్థిక పురోగతితో పాటు మీరు కనుక ఉద్యోగానికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న మార్పులు కోరుకుంటుంటే అవి కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలే కనపడుతున్నాయి. అయితే ఆరోగ్యం గురించి మాత్రం తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. దీంతో పాటు వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి ఆటంకాలున్నా వాటిని మీరైతే అధిగమిస్తూ ఉంటారు. అలాగే శత్రువులపైన విజయాన్ని సాధించే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. దీంతో పాటు ముఖ్యంగా ఆర్థికంగా ఈ వారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు లాంటివి జరగటం, విందు వినోదాలు, బంధుమిత్రుల్ని కలవటం, లేకపోతే కొత్త కొత్త వాహనాలు లాంటివి తీసుకోవటం, ఇలాంటివి మీకు ఎక్కువగా గోచరిస్తున్నాయి. సరే, వీటన్నిటితో పాటు ప్రధానంగా ఈ రాశి వారికి వివాహంతో పాటు సంతానం గురించిన ఆలోచన కూడా కొంచెం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సంతాన ప్రయత్నం చేస్తున్న వారికైతే ఇబ్బంది అయితే కనపడుతోంది. అయితే ఇక్కడ మెయిన్గా ఈ ఇబ్బందితో పాటు ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థులకు కూడా చదువు పట్ల ఏకాగ్రత తక్కువగా ఉండటం, అలాగే దీంతో పాటు వీరికి ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి వెళ్తూ ఉంటే దానికి సంబంధించి కూడా వీళ్ళకి ప్రాబ్లమ్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు కోరుకున్న అడ్మిషన్స్ కూడా మీకు లభించే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. సరే, ఇంకా మనం మ్యూచువల్ ఫండ్స్ కానీ లేకపోతే షేర్ మార్కెట్స్ కానీ వీటి గురించి మాట్లాడుకుంటే వీటికి సంబంధించి కొంత మీరు పెట్టుబడులు అయితే పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. దీని నుంచి చాలా పెద్ద రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, బట్ స్టిల్ కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటుందని మాత్రం చెప్పుకోవచ్చు. సరే, ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. బట్ ఇందాకే నేను చెప్పినట్టు వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నా, ట్రీట్మెంట్స్కి వాటికి వెళ్తున్నా ఖర్చులు మాత్రం ఉంటాయని కూడా గ్రహిస్తాం గనక ఖర్చులు అనేవి ఉన్నా ఆర్థికంగా కూడా మీకు కొంత అనుకూలత ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఈ వారం ఉద్యోగస్తులకి కానీ వ్యాపారస్తులకి కానీ ప్రత్యేకించి పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. బట్ ఇక్కడ ఏంటంటే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంచెం ఆశాజనకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే, ఇంకా మిథున రాశి వారు ఎటువంటి ఫలితాన్ని పాటించాలి? మిథున రాశి వారు మాత్రం ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి, చాలా చక్కటి ఫలితాలు కనపడుతూ ఉంటాయి. ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయటం, స్వామివారి ఆలయంలో స్వామివారికి అరటి పళ్లను నివేదన చేయటం, అలాగే అరటి పళ్లను మీరు నలుగురికి పంచటం, మీరు తినటం, ఇలా చేయటం వలన ఇంట్లో శుభకార్యాలు కలగటం, సంతానం కలిగేందుకు మీకు అవకాశం ఉండటం, అలాగే ఇతర పనులు ఏవైతే మీకు పోస్ట్పోన్ అవుతూ వచ్చాయో ఆ పనులు కూడా మీకు పూర్తయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారిని చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారి ఉద్యోగస్తులకి మాత్రం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయండి. వృధా ప్రయాస అని అంటాం కదా, వృధా శ్రమ, వృధా ప్రయాస ఇవి ఎక్కువగా ఉంటున్నాయి. సో శ్రమ ఎక్కువగా ఉంది, కష్టం ఎక్కువగా ఉంది. ఆ కష్టానికి ఆ శ్రమకి తగిన ఫలితం లభించే అవకాశాలు చాలా చాలా తక్కువగా కనపడుతున్నాయి. Mental stress and mental strain ఎక్కువగా ఉండబోతోంది. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక పరమైన విషయాలలో కూడా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఎలా చూసుకున్నా కర్కాటక రాశి వారికి మాత్రం ఈ వారం ఆశించినట్టుగా పెద్దగా మార్పులు ఉండే అవకాశం అయితే కనిపించటం లేదు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా ఆశించినట్టుగా మీరు కోరినట్టుగా సానుకూలత అనేది కూడా మీకు కనిపించటం లేదు. తప్పనిసరిగా ఇందులో ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగస్తులైతే 100% ఉద్యోగానికి సంబంధించి కొంచెం సఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యానికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవటం అనేది కర్కాటక రాశి వారికి అవసరం. వీటన్నిటితో పాటు ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించి కూడా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ఈ విషయాలకు సంబంధించి కూడా జాగ్రత్త తీసుకోవాలి. సో ప్రధానంగా ఈ మూడు విషయాల గురించి కర్కాటక రాశి వారు మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారు మాత్రం ఈ వారం ఆపదుద్ధారక స్తోత్రం చదవటం, వినటం, అలాగే మంచిగా మీరు కొంతవరకు ప్రశాంతంగా ఉండటం, వీటన్నిటితో పాటు కందులు నువ్వులు దానం ఇవ్వటం, ఇవి చేయటం వలన మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం సింహరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. సింహరాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి మాత్రం ఆర్థికంగా ప్రయోజనకరంగా మారబోతోంది. నెమ్మది నెమ్మదిగా ఫలితాలు అనేవి రాబోతున్నాయి. సో ఒక రకంగా చెప్పాలి అంటే మార్పులు ఉన్నాయి, మార్పులు కలుగుతున్నాయి. అలాగే ఈ మార్పులు కొంతవరకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉండటం, అలాగే బంధుమిత్రులు సహాయం చేయటం, సోదర సోదరీమణులు సహాయం చేయటం, దీంతో పాటు మీ సంతానానికి చక్కటి అభివృద్ధి ఉండటం, ఇవి మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. వ్యాపారస్తులకి ప్రయాణాలు లాంటివి అధికంగా ఉంటాయి. అలాగే భాగస్వామ్యంలో ఉన్న వారికి కూడా భాగస్వామ్యం వలన ఇబ్బందులు అనేవి కలిగేందుకు అవకాశం ఉంటుంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలు కూడా ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ మెయిన్గా పనులన్నీ ముందుకు వెళ్తున్నట్టుగానే ఉన్న ఆర్థికంగా లోటు అనేది మాత్రం కనపడుతూ ఉంటుంది. సో ఆర్థికంగా లోటు అనేది కొంత మీకు ఇబ్బందిని అయితే కలిగిస్తూ ఉంటుంది. అలాగే ఈ ఆర్థిక లోటుని మీరు ఎట్లా బయటికి రావాలి అనే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఈ వారంలో కొంత మీరు ఆర్థిక సహాయం కోసం ఎదురు చూసినా కూడా మీరు ఆశించినంతగా మీకు సహాయం కూడా అందే అవకాశాలు కనిపించడం లేదు. బట్ కోర్టు వ్యవహారాలు, లేకపోతే ఇతర భూ సమస్యలు, భూ వివాదాలు, అలాగే మీకు కొంతవరకు ఏమైనా ల్యాండ్స్కి సంబంధించి మీరు ఏదైనా బిజినెస్ లాంటివి చేస్తున్నా వీటికి సంబంధించి మూమెంట్ మాత్రం ఖచ్చితంగా వస్తుందన్నమాట. కాబట్టి కొంతవరకు ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే వృత్తిపరంగా మాత్రం అంటే ఉద్యోగస్తులకి మాత్రం చెప్పుకోదగిన మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అయితే ఇక్కడ మెయిన్గా ప్రధానంగా మనం ట్రాన్సిట్ మాట్లాడుకుంటున్నాం, గోచారం మాట్లాడుతున్నాం. కాబట్టి గోచారం మాట్లాడుతున్నా, ట్రాన్సిట్ మాట్లాడుతున్నా వివాహం గురించి ఇక్కడ చెప్పుకోదగినట్టుగా అయితే లేదు. బట్ మీరు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు వివాహం గురించి, సంతానం గురించి, వారి యొక్క అభివృద్ధి గురించి. అలాగే విద్యార్థులు కూడా చదువు పట్ల ఏకాగ్రతను చూపించటం, ఎన్ని అవాంతరాలు వచ్చినా వాటిని దాటాలని ప్రయత్నం చేయటం, ఇలాంటివన్నీ మీరు చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేవి కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో కొంచెం టైం పడుతూ ఉంటుంది. బట్ చాలా మనం చెప్పుకుంటున్న దానికి గత వారాల కంటే కూడా సింహరాశి వారికి కొంత మార్పు అనేది కనపడుతోంది. సరే, ఇంకా సింహరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? సింహరాశి వారు మాత్రం తప్పనిసరిగా రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండండి. ఇది చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. దీంతో పాటు ఆరోగ్యం గురించి కానీ లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మార్పుల గురించి కానీ మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్యారాధన చేయటం మీకు ఇంకా మంచి మంచి ఫలితాలు ఇస్తుందని గ్రహించాలి. ఇంకా మనం కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే కన్యారాశి వారికి కూడా ఉద్యోగానికి సంబంధించి కొంచెం మార్పులు చేర్పులు, ఇబ్బందులు, అలాగే హఠాత్తుగా రావాల్సిన ఉద్యోగాలు రాకపోవటం, లేకపోతే ఇంటర్వ్యూలకు వెళ్ళినా అంతగా మనకి లాభసాటిగా లేకపోవటం, లేదా ఎన్నో ప్రాజెక్టులు అనుకుంటాం, ఎన్నో పనులు అనుకుంటాం, ఆ పనులు ఏవి ముందుకు సాగకపోవటం, ఇలాంటిది కొంత మీకు కనపడుతూ ఉంటుంది. ఇది కొంచెం కంటిన్యూ అవుతోంది. బట్ ఓవరాల్గా నెమ్మది నెమ్మదిగా మార్పులు కూడా మనకి కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం మనం వీటిని పాజిటివ్గా తీసుకుందాము 15వ తారీఖు నుంచి. సో 15వ తారీఖు నుంచి ఆర్థికంగా కొంత మీకు అనుకూలత కనపడుతోంది. అలాగే ఆర్థిక పరమైన విషయాల్లో అనుకూలతతో పాటు కొంచెం పాత బకాయిలు, పాత రుణాలు ఇలాంటివి ఏవైనా ఉంటే ఇవి తీర్చేందుకు కూడా మీరు ప్రయత్నం చేస్తారు. దీంతో పాటు సంతానానికి కూడా కొంత అనుకూలమైన స్థితిగతులు అనేవి కనపడుతున్నాయి. సరే, ఆర్థికంగా కొంత మీరు ఇందాక చెప్పుకుంటున్నట్టుగానే ఎప్పటి నుంచో ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థికపరమైన విషయాలు, స్ట్రెస్ఫుల్గా ఉండే విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మీరు ఎట్లా అయినా సరే అవన్నీ మనకి 3 రకాల శేషాలు ఉండకూడదు అంటారు. అందులో ఒకటి రుణశేషం. కాబట్టి ఈ రుణాలకి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇవి నెమ్మది నెమ్మదిగా తీర్చేందుకు మీ ప్రయత్నం అనేది మీరు చేస్తూ ఉంటారు గనక ఈ విషయాలలో మీకు కొంత ఖర్చు అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎంత సంపాదించినా కూడా నిలవటం లేదు. లేకపోతే అసలు కొంతమందికి అయితే వ్యాపారం చేస్తున్నాము, ఏదో నడుపుతున్నాము అన్నట్టుగా ఉంటారు, కానీ ఆర్థికంగా వీళ్ళు చాలా చాలా స్ట్రెస్ఫుల్ పొజిషన్స్లో కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. సో ఒక రకంగా ఏంటి అని అంటే బేసిక్గా చిన్న చిన్నగా మూమెంట్ వస్తుంది. బట్ ఈ వారం కొంచెం మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో ప్రధానంగా ఇక్కడ ఈ రాశి వారు మాత్రం చేయాల్సింది ఏంటంటే గణపతిని ఆరాధించాలి. గణపతిని ఆరాధించడం మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మిథున రాశి, కన్యా రాశి, ముఖ్యంగా మిథున రాశి వారు అలాగే కన్యా రాశి వారు కూడా వినాయకుడిని, అలాగే దీంతో పాటు మన విష్ణుమూర్తిని లేదా వెంకటేశ్వర స్వామి వారిని ఇలాగా వీళ్ళు నిత్యము పూజిస్తూ ఉంటే వీళ్ళకి చాలా చక్కటి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. స్వామివారి ఆలయానికి వెళ్ళటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి గరికమాలను సమర్పించటం, వినాయకుడికి మంగళవారాలు అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. అట్లీస్ట్ ఎంతో కొంత మనీ వైజ్ మీకు మూమెంట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారి ఫలితాలను చూద్దాం. తులారాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే తులారాశి వారికి కూడా ఇక్కడ ఏమవుతుందంటే ముఖ్యంగా వీరి యొక్క వీరు ఒక ఎఫర్ట్ పెడుతూ ఉంటారండి. బిజినెస్ వాళ్ళైతే ఒక ఎఫర్ట్ పెడుతూ ఉంటారు, భార్యాభర్తల మధ్యన కూడా ఒక ఎఫర్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. ఆ మ్యారేజ్ అనేది సస్టైన్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి, లేదా ఎటువంటి ఇబ్బందులు వస్తున్నా వాటిని కాపాడుకోవడానికి, అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలత. దీంతో పాటు ఎంగేజ్మెంట్ అయిపోతుంది, కానీ ఎక్కడో అక్కడ ఇంకా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. ఆ మిస్అండర్స్టాండింగ్స్ని కూడా దాటి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయటం. సో ఒక రకంగా ఏంటంటే ఇది ఎఫర్ట్ అని చెప్తాను, ఈ ఎఫర్ట్ మీరు పెడతారు అని చెప్తున్నాను. దీంతో పాటు ఆర్థికంగా సంతానపరంగా అనుకూలంగా ఉందనే చెప్తాను. అయితే ఉద్యోగస్తులకి మాత్రం కొంత శ్రమ అనేది కనపడుతోంది. అయితే ఆర్థికంగా అనుకూలత అనేది ఉంటుంది, కానీ ఖర్చులు అనేవి కామన్గా ఉండే విషయం ఏమిటంటే ఖర్చులు. సో ఖర్చులు దేనికి సంబంధించి ఉంటాయంటే మీ సంతానం గురించి, వారి విద్య గురించి, అలాగే మీ గురించి మీరు ఖర్చు పెట్టుకునేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి కొంచెం మీకు కనపడుతూ ఉంటాయి. బట్ ఓవరాల్గా గనక మనం చూసామనంటే ఈ వారం ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కొంతవరకు పర్వాలేదు. మిశ్రమ ఫలితాలను అంటాం కదా, సో కొంచెం 50% రిజల్ట్స్ ఉంటాయి, ఎక్కువగా రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉండదు. అలాగే శ్రమ ఎక్కువ పడుతూ ఉంటారు. దీంతో పాటు ఉద్యోగస్తులకైతే మీకు రావాల్సిన పనులు కానీ, మీకు రావాల్సిన ప్రాజెక్ట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవి కొంచెం ఆలస్యంగా మీ చేతికి వచ్చేందుకు అవకాశం ఉంటుంది, లేదా మీకు వచ్చినట్టే వచ్చి చేజారిపోయే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఇవన్నీ కొంచెం మీకు 50% రిజల్ట్స్ మాత్రమే ఇస్తున్నాయి. పూర్తి స్థాయిలో మీరు ఏ పని తలపెట్టినా, ఏ పని చేయాలనుకున్నా, ఆర్థికపరమైన విషయాలైనా సరే, మిగతా విషయాలైనా సరే మీకు అంత లాభసాటిగా ఉండే అవకాశాలు అయితే కనిపించడం లేదు. సో ఓన్లీ 50% రిజల్ట్స్ కనపడుతున్నాయి కనుక కొంచెం నెమ్మదిగా ఉండండి. అలాగే మీరు చేస్తున్న పనులు మీరు చేయడానికి ప్రయత్నించండి. సరే, ఇంకా తులారాశి వారికి మాత్రం ఇక్కడ ప్రధానంగా వీరికి కొంచెం వైవాహిక జీవితాల్లో కూడా ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి వీరు మాత్రం శివపార్వతులను ఆరాధించండి, ఉమామహేశ్వర స్తోత్రం చదువుతూ ఉండండి, చాలా బాగుంటుంది, చాలా మంచి ఫలితాలు కనపడతాయి. అలాగే కొంచెం భార్యాభర్తల మధ్యన ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా, ఎటువంటి సందేహాలున్నా, ఎటువంటి భేదాభిప్రాయాలు వస్తున్నా కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా మనం వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారికి మాత్రం కొన్ని కొన్ని విషయాలలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయి. ప్రధానంగా మీ యొక్క మెంటల్ పీస్ అనేది చాలా తక్కువగా ఉండబోతోంది. దీంతో పాటు ఇంట్లో ఉన్నా కూడా అశాంతి, అలాగే మీతో ఎవరూ లేరు అనే ఒక నిరుత్సాహం, ఇవి రెండూ కూడా మీలో కనపడుతూ ఉంటాయి. వీటన్నిటితో పాటు ఇంటికి సంబంధించి ఎటువంటి పనులు ఉన్నా, లేకపోతే ఇంటికి సంబంధించి వెహికల్స్కి సంబంధించి ఏదో ఒక ప్రాబ్లం అనేది మాత్రం మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇవి మీకు కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంటాయి. అయితే మీరు గనక స్థిరాస్తులు లాంటివి కొనాలి అని అనుకుంటూ ఉంటే ఆ విషయానికి సంబంధించి, లేదా పొలాలు లాంటివి కొనాలన్నా, స్థలాలు, ఇళ్ళు ఇలాంటి వాటికి సంబంధించి మీరు ఏమైనా సరే ఇన్వెస్ట్మెంట్ లాంటిది చేయాలనుకుంటే ఆ విషయాలలో కూడా మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలనంటే ఇంటికి సంబంధించిన ఆలోచన అనేది ఎక్కువ ఉంటుంది. అమ్మటం అవ్వచ్చు, కొనటం అవ్వచ్చు, రిపేరింగ్ వర్క్ అవ్వచ్చు. వీటన్నిటితో పాటు ముఖ్యంగా మీ వెహికల్స్ గురించి కూడా మీరు ఆలోచన చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు మెంటల్లీ కూడా కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు. అలాగే మీరు ఆశించినట్టుగా మీరు కోరిన విధంగా మనుషుల ప్రవర్తన లేదు అనే నిరుత్సాహం మీలో కొంత కనపడుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు మానసిక ప్రశాంతత కోసం మీరు ఎక్కువగా ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉంటారు. సరే, ఇదే మీకు కనపడుతుందండి. సంతానానికి సంబంధించి పర్వాలేదు, అలాగే కొంచెం ఆర్థికంగా కూడా మీరు బాగానే ఉన్నారు. ఓన్లీ థింగ్ ఏంటంటే హాస్పిటల్స్కి వెళ్ళటం, హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు అనేవి కొంచెం కనపడుతున్నాయి. అలాగే కొంచెం విదేశాలలో ఉన్న వారికి కూడా ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. సో కొంచెం వీళ్ళకి ఖర్చులు ఉన్నాయి, బట్ మోస్ట్లీ ఇంటికి సంబంధించిన దీని గురించే వీరు ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృశ్చిక రాశి వారు మాత్రం వారాహిదేవిని ఆరాధన చేయటం కానీ, లేకపోతే వరాహ నరసింహస్వామి వారి ఆరాధన, ఈ రెండిట్లో ఏది చేసినా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తొందరగా మీరు అనుకుంటున్న పనులన్నీ కూడా సక్సెస్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం ధనురాశి వారి ఫలితాలను చూద్దాం. ధనురాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మీ యొక్క సంతానం గురించి, వారి అభివృద్ధి గురించి ఆలోచన, అలాగే మీ సంతానానికి అనుకూలమైన మార్పులు కూడా కనబడుతున్నాయి. దీంతో పాటు వారు గనక చదువుల కోసం అని చెప్పి వేరే చోటికి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నా, లేకపోతే మీరు వారికి వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తున్నా, వీటిల్లో కూడా సానుకూలత అనేది కనపడుతోంది. ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే ఇంటికి సంబంధించి ఏదో ఒక పని అనేది కనపడుతోంది. ఇల్లు మారటం కానీ, స్థానచలనం ఉండటం కానీ, లేదా మీరే వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఇంట్లో ఉండకుండా ప్రయాణాలు లాంటివి చేయటం కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే కుటుంబ సభ్యులతోటి మీరు తక్కువ సమయం గడుపుతారు అని చెప్పుకుంటున్నాం. వీటన్నిటితో పాటు ఆర్థిక పరమైన విషయాలలో కూడా కొంత అనుకూలత అనేది ఉంది. పూర్తి స్థాయిలో నెగటివ్ అని చెప్పను, అనుకూలత ఖచ్చితంగా ఉంది. అలాగే మీరు కనుక రుణ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే అందులో కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త తీసుకోండి. జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటితో పాటు గొంతు నొప్పనో, లేకపోతే మనకి సాధారణంగా నడుముకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇలాంటివి కొంచెం వస్తూ ఉంటాయి. కాబట్టి ధనురాశి వారు ముఖ్యంగా ఈ ఇప్పుడు చెప్పిన అనారోగ్య సంబంధంగా ఉండే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకా కొంత ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ధనురాశి వారిది ఇది పరిస్థితి. బట్ సంతానానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా చేస్తున్న ఉద్యోగ పరంగా వీరికి బాగానే ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీ సంతానం కనుక ఏదైనా పోటీ పరీక్షలకు వెళ్తున్నా, లేకపోతే స్థానచలనం కోసం చూస్తున్నా, లేదా మీరే ఏదైనా ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తున్నా, ఇలాంటివి కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. సరే, ఇంకా మనం ధనురాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. ధనురాశి వారు మాత్రం దక్షిణామూర్తి ఆరాధన చేయటం, దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం మీకు చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది.
కాబట్టి దక్షిణామూర్తిని ఆరాధన చేస్తూ ఉండండి. ఇంకా మనం మకర రాశి వారి ఫలితాలను చూద్దాం. మకర రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మీ ఇంటి గురించి, అలాగే దీంతో పాటు మీ యొక్క ఉద్యోగ వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, వీటిపైనే మీరు ఈ వారం అంతా కూడా ఫోకస్ చేయటం కనపడుతోంది. ఏది చేసినా, ఎలాంటి పని చేసినా కూడా ఆలస్యం అనేది కనపడుతూ ఉంటుంది. ఉద్యోగం అనుకుందాం, వ్యాపారం అనుకుందాం, ఆర్థిక పరిస్థితులు అనుకుందాం, వివాహం అనుకుందాం, అలాగే ఇల్లు కట్టడం అనుకుందాం, ఇల్లు అమ్మటం అనుకుందాం, స్థలాలు కొనటము, స్థలాలు అమ్మటము, సంతకాలు పెట్టడము, పెట్టకపోవటం, ఇలా మీరు ఏ పని అనుకున్నా సరే అది మీకు ఆలస్యంగా ఉంటూ ఉంటుంది అనమాట. ఇవాళ నుంచి రేపు, రేపటి నుంచి ఎల్లుండి కొంత పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. రుణ ప్రయత్నం చేస్తున్న వారికైతే కొంత సానుకూలత అనేది కనపడుతోంది. అలాగే ఖర్చులు కూడా మనకు అదే విధంగా ఉన్నాయి. ఈఎంఐ లాంటివి కట్టుకోవటం, లేకపోతే ఇందాకే చెప్పుకున్నాం రుణాలు తీసుకున్నాము అని అంటే ఖచ్చితంగా మనకి దానికి సంబంధించి ఖర్చు కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా కొంత మెరుగ్గా కనపడుతున్నా కూడా రుణాల వలన మీకు ఆర్థికంగా మెరుగయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇందాకే నేను చెప్పాను, ఏ పని తలపెట్టినా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటుందని మాత్రం గ్రహించాలి. అలాగే ఈ ఆలస్యం అవటం వలన మీరు కొంచెం నిరుత్సాహానికి కూడా గురవుతూ ఉంటారు. సో మకర రాశి వారికి మాత్రం కొంచెం పుష్ ఉండాలన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండండి. దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల ఏం జరుగుతుందంటే మనకి ముందర మానసికంగాను అలాగే శారీరకంగాను మనం స్ట్రాంగ్ అవుతాము. ఎప్పుడైతే మనం స్ట్రాంగ్ అవుతామో ఎన్నో విషయాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మనని డిస్టర్బ్ చేస్తున్నాయో ఆ డిస్టర్బెన్స్ నుంచి మనం బయటికి రాగలం. సో హెల్త్ పరంగా కానీ వెల్త్ పరంగా కానీ కొంచెం సిక్నెస్ అనేది కంటిన్యూయేషన్లోనే కనపడుతోంది. వెల్త్ పరంగా కూడా కొంత డిస్టర్బెన్స్ అనేది కనపడుతోంది. సరే, ఇంకా ఈ వీరు తప్పనిసరిగా మకర రాశి వారు మాత్రం దుర్గాదేవి ఆరాధన చేయటం, అమ్మవారి దర్శనం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక చూస్తే కుంభరాశి వారి ఉద్యోగస్తులకి కొన్ని మార్పులు అయితే కనపడుతున్నాయండి. ఇవి కొంత మీకు బాగుంటాయనే చెప్పొచ్చు. అయితే ఇవన్నీ కూడా కొంత చేంజ్ ఆఫ్ ప్లేస్తో కూడినవై ఉంటాయి. అలాగే మీరు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా వేరే ప్లేసెస్లో వచ్చేందుకు అవకాశం ఉంటుంది. బట్ ఇవన్నీ స్టాండర్డ్గా కంటిన్యూ అవుతాయని మాత్రం చెప్పడానికి లేదు. ఆర్థికంగా కూడా మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పొచ్చు. ఖర్చులు అలాగే కనపడుతున్నాయి, ఈఎంఐలు కనపడుతున్నాయి, శత్రువులు కనపడుతున్నారు. అలాగే వీటన్నిటితో పాటు హెల్త్ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. మీ సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, ముఖ్యంగా వారి ఆరోగ్యం, వీటి గురించి మాత్రం ఈ రోజు లేదా ఈ వారం మీరు ఫోకస్ చేయటం అనేది ఎక్కువగా కనపడుతోంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంచెం ప్రతికూలత ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన విషయాలలో ఒత్తిడికి గురి కావటం కూడా కనపడుతోంది. గృహ సంబంధమైన విషయాలలో ఆశించినట్టుగా మీకు మార్పులు లేకపోవటం, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, స్థిర చరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మే ప్రయత్నం చేయటం, లేదా స్థిర చరాస్తులు కొనుక్కోవాలనుకుంటే వాటికి సంబంధించి ఆలస్యం అవటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. సో ఈ విషయాలలో కొంచెం మీరు డిస్టర్బ్డ్గా అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం వీటికి సంబంధించి మీరు పరిహారం చేసుకోవటం వల్ల మీకు ఇంకా చక్కటి ఫలితాలు కనపడతాయి. ఇంకా ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం శివారాధన చేస్తూ ఉండటం, అలాగే స్వామివారి దర్శనం, రుద్రకవచం చదువుతూ ఉండండి. చాలా చాలా మంచి ఫలితాలు కనపడతాయి. స్వామివారిని బిల్వపత్రాలతోటి కూడా మీరు పూజిస్తూ ఉండండి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ఆర్థికంగా చాలా చాలా మార్పు కనపడుతోంది. దీంతో పాటు వృత్తిపరంగా, వృత్తి ఉద్యోగ పరంగా చక్కటి అనుకూలమైన మార్పులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి బేసిక్గా ఉద్యోగస్తులకి అలాగే ఇతర వృత్తులలో ఉన్న వారికి బాగుంది. దీంతో పాటు మీ సంతానం గనక విదేశాలకి వాటికి వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే మీ సంతానం గనక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా దానికి సంబంధించి కూడా కొంత సానుకూలత అనేది కనపడుతోంది. ఆర్థిక పరమైన విషయాల్లో మాత్రం ఇంకా ఒత్తిడికి అయితే గురవుతూ ఉంటారు. రుణ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఇంకా కొంత రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇక వ్యాపారస్తుల గురించి మాట్లాడదాం. వ్యాపారస్తుల పరిస్థితి ఏమిటి అని అంటే వ్యాపారస్తులకి మాత్రం కొన్ని విషయాలలో కంటిన్యూయేషన్ అయితే అవుతోంది. ఇందులో ఇంకా కొంచెం వీళ్ళకి మార్పులు అయితే రావాలి. అనుకున్నంత వేగవంతంగా పనులు అయితే పూర్తి కావడం లేదు. అలాగే అనుకున్నంత వేగవంతంగా మీరు ఆశించినంతగా తొందరగా ఆర్థికంగా కూడా మీకు సహాయం లభించడం కానీ, లేకపోతే ఆర్థికంగా మీకు మీరుగా సంపాదించుకోవడం కానీ ఇలాంటివి మీకు కొంచెం కొంచెం తక్కువగానే ఉన్నాయి. సో ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక వ్యవహారాల విషయంలో మాత్రం మీకు లోటు అనేది కనపడుతూ ఉంటుంది. పనుల విషయంలో మాత్రం పనులు జరుగుతూ ఉంటాయి, కానీ నెమ్మదిగా అవుతూ ఉంటాయి. ముఖ్యంగా కన్స్ట్రక్షన్స్ అనుకుందాం, లేకపోతే రియల్ ఎస్టేట్ అనుకుందాం, బిల్డర్స్ అనుకుందాం, అలాగే సప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుకుందాం, అంటే కోల్, స్టీల్, పెట్రోల్, డీజిల్, తర్వాత ఇసుక ఇలాంటివి అన్నమాట, ఇటుకలు, ఇవన్నీ మాట్లాడుతున్నాను. సో వీటికి ఈ రంగాలకు సంబంధించిన వాళ్ళకి కొంచెం స్లోగా ఉంటుంది బిజినెస్, కానీ తప్పనిసరిగా మార్పులు అయితే వస్తాయి, కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి మీనరాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మీనరాశి వారు మాత్రం తప్పనిసరిగా ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండటం, దీంతో పాటు ఏంటంటే కొంచెం మీ పెద్దవారు కానీ లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ చెప్పే సలహాలు సూచనలు పాటించటం, వీటన్నిటితో పాటు కొంత ఇష్టదేవతారాధనతో పాటు స్వామివారు అంటే మీరు ఎవరినైతే నిత్యము కొలుస్తూ ఉంటారో ఆ అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ వెళ్ళి దర్శనం చేసుకోవటం లేదా అష్టోత్తరం చేయించటం, ఇలాంటివి చేస్తూ ఉండండి. తప్పనిసరిగా మార్పు అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.